హాయ్ అండి, అందరికీ నమస్కారం. లేనిది అడిగి తీసుకోవడం ధర్మమా భిక్ష? ఒక చిన్న నీతి కథ తెలుసుకుందాం. ఒకడు చాలా నీరసంగా ఆకలితో నడుస్తున్నాడు. కనుచూపు మేర వరకు అతడికి ఏమీ దొరకలేదు. ఓ చోట అతడు కళ్ళు తిరిగి పడిపోయాడు. ఆ దారమ్మట వస్తున్న ఓ దానయ్య అతన్ని లేపి చేతిలో ఉన్న వేరుశనక్కాయల పొట్లాన్ని విప్పి సగం అతడికి ఇచ్చి సగం తను తిన్నాడు. ఆ తర్వాత వెంట తెచ్చుకున్న మరచెంబులోని నీళ్లు సగం తాను త్రాగి మిగిలినవి పడ్డ ఆయనకి ఇవ్వబోయాడు. కళ్ళు తిరిగి పడ్డ అతను దూరంగా కనిపిస్తున్న దేనినో చూసి, నాకు మీ దగ్గర భిక్ష తీసుకోవడం ఇష్టం లేదు అంటూ లేచాడు. దానయ్య కోపంగా, ఏమయ్యా, ఇందాక శనక్కాయలు తీసుకున్నావుగా, అది భిక్ష కాదా అని అడగ్గా ఆ వ్యక్తి, ఆగ్రహించకండి, నేను నిస్సహాయ స్థితిలో కళ్ళు తిరిగి పడిపోయాను. మీరు లేపి వేరుశనక్కాయలు ఇచ్చారు, నేను తీసుకున్నాను, అది ధర్మం. ఇప్పుడు నాకు కాస్త ఓపిక వచ్చింది. అదిగో దూరంగా ఓ నది కనిపిస్తోంది. నేను నడిచి వెళ్ళి నీళ్లు తాగగలను. దానికి బద్దకించి నేను మీ దగ్గర తీసుకొని తాగితే అది ధర్మం కాదు, భిక్షం ఎత్తుకోవడం అన్నాడు. ఎటూ వీలు కాని పరిస్థితిలో చెయ్యి చాచడం ధర్మం, వీలుండి చెయ్యి చాచడం భిక్షం. నిజమే కదండి? మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. Thank you. Hello అండి, అందరికీ నమస్కారం. కలం ధనానికి బానిస కాదా? ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఆయనకి అందరూ తనని ఎప్పుడూ పొగడాలని కోరిక. ఓ రోజు ఆయన్ని వెతుక్కుంటూ ఒక పండితుడు వచ్చాడు. పండితుడితో, నా వద్ద 1000 బంగారు నాణేలు ఉన్నాయి, మీకు అందులో నాలుగో వంతు ఇస్తాను, నన్ను పొగుడుతూ కవిత్వం చెప్పండి అన్నాడు. వెంటనే పండితుడు, నాలుగో వంతు మాత్రమే ఇస్తాననడం అంత బాలేదు అని తేల్చేశాడు. నా వద్ద ఉన్న దాంట్లో సగం ఇచ్చేస్తాను అని చెప్పి, ఇప్పుడు చెప్పండి ఆ కవిత్వం అంటూ అడిగాడు. అదెలా, మీరు నేను సరిసమానులమయ్యాము. మీ దగ్గర 500 బంగారు నాణేలున్నాయి, నా దగ్గర 500 బంగారు నాణేలున్నాయి. ఇద్దరం సమానమైనప్పుడు మీ మీద నేను ఎలా కవిత్వం చెప్పగలను అని పండితుడు అడగ్గా, మొత్తం నాణేలన్నీ పండితుడి చేతికిచ్చేసి, ఇప్పుడు చెప్పండి కవిత్వం అన్నాడు. ఇప్పుడు 1000 బంగారు నాణేలు మీ దగ్గర లేవు, ఇక మీ గురించి నేనేం కవిత్వం చెప్పను అంటూ చెప్పనన్నాడు పండితుడు.
కనుక కలం ధనానికి బానిస కాదు, కాకూడదు కూడా. మీరేమంటారు? నచ్చితే like and subscribe. Thank you. Hello అండి, అందరికీ నమస్కారం. గురువు ఎలా ఉండాలి, శిష్యుడు ఎలా ఉండకూడదు అనే ఒక చిన్న నీతి కథ తెలుసుకుందాం. ఓ గురువు దగ్గరికి ఓ శిష్యుడు వచ్చాడు. గురువా, నేను భగవద్గీత నేర్చుకోవాలి అంటూ చెప్పగా గురువు సరే కూర్చో అన్నాడు. అప్పుడు శిష్యుడు, గురువా, పూర్తిగా చదవడానికి నాకు సమయం లేదు. ఏది చదివితే భగవద్గీత చదివినంత ఇది కలుగుతుందో అది మాత్రం నేర్పించండి అన్నాడు. అప్పుడు గురువుగారు, సరే నాయనా, చివరి అధ్యాయం చదివితే భగవద్గీత సారాంశం తెలుస్తుంది, చదువు అన్నాడు. శిష్యుడు ఆఖరి అధ్యాయం కూడా పూర్తిగా చదవాల్సిన అవసరం లేకుండా అందులో ముఖ్యమైనది మాత్రం దయచేసి చెప్పండి అన్నాడు. అప్పుడు గురువుగారు, అలాగే నాయన, చివరి శ్లోకం మాత్రం చదువు అన్నాడు. అప్పుడు శిష్యుడు, క్షమించండి గురువా, పూర్తి శ్లోకం చదవడం కాకుండా ఆ శ్లోకంలోని సారాంశం ఒక్క ముక్కలో చెప్పండి చాలు అన్నాడు. గురువుగారు, సరే, చింత లేకుండా జీవించు, ఇదే సారాంశం, దీన్ని మాత్రం మనసులో పదిలపరుచుకో అన్నాడు. అప్పుడు శిష్యుడు, కృతజ్ఞతలు గురువా, ఇది సులభంగా ఉంది. అవును, చింత లేకుండా ఉండడం ఎలా అని అడిగాడు. అప్పుడు గురువు, ఇది చాలా సులభం నాయనా, భగవంతుడు చెప్పినట్లు చేస్తే దేనికి చింతించకుండా ఉండొచ్చు అన్నాడు. శిష్యుడు, భగవంతుడు ఏమి చెప్పాడు అని అడిగాడు. అప్పుడు గురువు, భగవద్గీతని ప్రారంభం నుండి చదివితే అది స్పష్టంగా అర్థమవుతుంది నాయనా అన్నాడు. అనగా గురువు నేర్పు ఓర్పు తెలిసి ఉండాలి, శిష్యుడు సోమరిపోతుగా ఉండకూడదు. నిజమే కదండి. ఈ కథ మీకు నచ్చితే please like and subscribe. Thank you.